హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో అయితే నేను ఫ్రంట్ పార్ట్ ఎప్పటికీ కుదరని వాళ్ళకి, అంటే ఎన్నిసార్లు కుట్టినా అసలు కొందరు కుదరదు కదండి, అలాంటి వాళ్ళకి అయితే ఇప్పుడు టిప్ చెప్తాను చూడండి. కుట్టేటప్పుడు ఈ టిప్స్ అయితే పాటించండి, అలాగే అయితే నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ అనేది. ఫ్రంట్ షేప్లు కూడా ఇక డాట్స్ పెట్టుకుంటాం కదా కటింగ్ చేసేటప్పుడు, ఆ డాట్స్ ప్రకారం ఇలా ఫోల్డింగ్ చేసేసి మనకి ఇలాగా క్రాస్గా రావాలా లేదంటే ఇలాగ రౌండ్గా అంటే కొంచెం కర్వ్ షేప్లో రావాలా చూసుకోవాలండి. అంటే రౌండ్గా రావాలంటే కర్వ్ షేప్లో చిన్నది డాట్ అనేది వేయాలండి. అదే కోపుగా రావాలంటే స్ట్రైట్గా వేసేస్తే సరిపోతుంది అనమాట. సో ఇప్పుడైతే ఇగోండి నేను రెండు డాట్లు వేసేసాను, హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ వేసేసాను ఆల్రెడీ. ఈ రెండు వేసేసాక ఇక్కడ ఈ చంక భాగంలో డాట్ అనేది ఆల్రెడీ వచ్చేస్తుందండి, మనం ఇలా కుట్టేవచ్చు. ఇగోండి చూసారా, ఈ విధంగా వచ్చిందనమాట. మనం చూసుకోవాలండి ఫస్ట్ ఆఫ్ ఆలే రౌండ్గా రావాలంటే ఒకలా కుట్టాలి, అదే కోపుగా రావాలంటే ఒకలా కుట్టాలి డాట్స్. ఇగోండి రెండోది కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇగోండి డాట్ మనము మార్కింగ్ చేస్తాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి నేను చూసారా కొంచెం ఇలా కరువు అనేది తిప్పాను అనమాట చివరికి వచ్చేసరికి. ఇగోండి మిడిల్లోకి ఇగోండి ఇటు సైడ్ అయితే హుక్స్ పట్టి కాజా పట్టి డాట్ కూడా ఎంత వేయాలో చూసుకోండి. అంటే మన బ్లౌజు ఆది బ్లౌజ్ ఇస్తారు కదండి, దాన్ని బట్టి వేసేసుకోవాలి. ఎందుకంటే కరెక్ట్గా ఉందనుకోండి వేసేసుకోవాలి, లేదంటే మనమైతే మెజర్మెంట్ అనేది మార్చాలన్నమాట. సో ఇప్పుడైతే మూడో డాట్ కూడా ఈ విధంగా వేసేవచ్చండి. అయిపోయిందండి రెండు కూడా ఇగోండి ఇలా వేసేసాం కదా. సో ఇప్పుడైతే ఇగోండి షేప్ బెల్ట్ తీసేసుకోవాలి. షేప్ బెల్ట్లో వచ్చేసి ఇది 2 వెయిట్ ముక్కే కాబట్టి నేను ఈ విధంగా కటింగ్ అనేది చేసేసండి. లోపల గట్టి క్లాత్ ఏదో ఒకటి పెట్టేయండి. ఇలా పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టు వేసేయండి. ఎందుకంటే ఇది లైనింగ్ కాదు కదండి, అందుకోసం మనమైతే ఇవి లోడింగ్ చేయని అవసరం లేదనమాట. నార్మల్గా కుట్టేవచ్చు ఈ షేప్ బెల్ట్లు అనేవి. చూడండి ఈ విధంగా కుట్టేసి మిగతా క్లాత్ అనేది ఇలా కట్ చేసేయండి. ముందు మెజర్మెంట్ తీసేసుకొని కట్ చేసుకోండి. కటింగ్ అయితే మెజర్మెంట్ ప్రకారం కట్ చేసేసుకొని ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా కొంచెము ఎక్కువ తక్కువ ఉంటే తీసుకోవాలి. సో అయిపోయిందండి. తర్వాత ఈ కింద కుట్టు కూడా ఇలాగ వేసేయండి, గట్టి కుట్టు అనేది ఇలా వేసేసుకొని వచ్చేయండి. సో ఒకటైతే అయిపోయిందండి షేప్ బెల్ట్ అనేది. ఇగోండి రెండోది కూడా రెడీ చేసుకోవాలి. ఇగోండి అదే లైనింగ్ అనుకోండి 4 పీసులు కావాలి, ఒరిజినల్ 2 లైనింగ్ 2 వేసేసుకొని కొంచెం గట్టిగా వస్తాయి అన్నమాట అది స్టిచ్చింగ్ చేసేటప్పుడు, అందుకోసం లోడింగ్ వేసేసుకోవాలి. రెండోది కూడా కుట్టేశానండి. సో ఇప్పుడైతే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదా, ఇంత ప్లేస్ వదిలేయాలన్నమాట, అలాగైతేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. టిప్ చెప్తానని చెప్పాను కదండి, ఇదేనే. ఇగోండి ఇలా వదిలేసి ఇలా పెట్టండి. ఇప్పుడు పెట్టాను కదా ఫ్రంట్ పార్ట్ అనేది, ఇలా పెట్టేసుకొని ఇలాగా కుట్టేసుకొని వచ్చేయండి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. బయట వైపు అయితే చిన్న క్లాత్ కూడా రాలేదు చూసారా, ఈ విధంగా వస్తుంది అనమాట. లేదంటే మనము ఈ చిన్న క్లాత్ వదలలేదనుకోండి ముందుకు వచ్చేస్తుంది, ఫ్రంట్ పార్ట్ అనేది కొంచెం క్లాత్ ముందుకు వచ్చేస్తుంది, అది కట్ చేసేస్తారు. అలాగైతే మళ్ళీ మనకి అక్కడ ఇది పోతుంది అనమాట, ఎందుకంటే షేప్ అనేది నీట్గా రాదు. ఇంకా అందుకోసమే చూసుకోవాలి ఒకసారి. ఈ విధంగా కుట్టామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది షేపులు కూడాను. ఇదిగోండి ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి.
సో ఒకటైతే అయిపోయిందండి. ఇదే విధంగా రెండోది కూడా కుట్టేసుకోవాలి. డబుల్ స్టిచ్ వేసుకోండి. ఒకటి పాదం వైపు పెట్టాను కదండి, ఉక్స్ పట్టి కాజా పట్టి వైపు వచ్చేది, ఇంకోటి మన వైపు పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇప్పుడు నేను ఎలా చూస్తున్నానో ఈ విధంగా ఇలా చూసుకొని పెట్టుకొని రండి. కరెక్ట్గా చూసుకోవాలండి. హుక్స్ పట్టి వైపు వచ్చేది కరెక్ట్గా వచ్చేటట్టు చూసుకోవాలి. ఈ సైడ్ జాయింట్ వైపు వచ్చేది కొంచెం ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కట్ చేసేయవచ్చు. తర్వాత నీట్గా ఇలా పెట్టేసుకొని మధ్యలో డాట్ ఉంటుంది కదా, డాట్ ఫోల్డింగ్ చేసేసుకోండి. చిన్న ఫోల్డింగ్ చేసి వేయండి. దాని మీద వేసేసామనుకోండి ఇంకా షేప్ అవుట్ అయిపోద్ది అనమాట. సో అయిపోయిందండి. రెండో కుట్టు కూడా వేసేయండి. ఇలాగా డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఈ టిప్స్ అయితే గ్యారంటీగా పాటించాలండి, లేకపోతే ఇంకా ఫ్రంట్ పార్ట్ అనేది అసలు కుదరదండి. ఇక చూసారు కదా, వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. లైక్ చేస్తే మరి కొంతమందికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది. రెండు అయితే రెడీ అయిపోయాయండి ఫ్రంట్ పార్ట్స్ అనేవి. అయితే హుక్స్ పట్టి కాజా పట్టి వేయాలి. ఇప్పుడు నేను వేసేది ఏంటంటే కాజా పట్టి. కాజా పట్టికి వచ్చేసి 3 ఇంచులు అయితే క్లాత్ తీసేసుకొని ఫోల్డింగ్ చేశానండి. ఇగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని నీట్గా కుట్టేసుకొని వచ్చేయండి. స్లోగా కుట్టండి, ఫినిషింగ్ అనేది బాగా వస్తుంది. స్పీడ్గా అయితే మళ్ళీ రాదు, అందుకోసం స్లోగా కుట్టేసుకొని వచ్చేయండి. సో అయిపోయిందండి. ఇలా తీసేసి మళ్ళీ ఇది వెనక వైపు తిప్పేసి ఇలా ఫోల్డింగ్ చేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని మళ్ళీ ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇలాగ చూడండి, ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. నెమ్మదిగా కుట్టండి, పర్వాలేదు. ఎక్కువ బ్లౌజులు కుట్టేయాలని గాబరా కాకుండా నీట్గా ఫినిషింగ్ వచ్చేలాగా కుట్టేసుకుంటే బాగుంటుంది, స్లోగా అయినా సరే. ఇలాగ కుట్టేసుకొని వచ్చేయండి. సో అయిపోయిందండి. పక్కనే ఇంకొక కుట్టు వేసుకొని వచ్చేయండి. ఈ రెండు కుట్ల మధ్యనే మనం తాళ్ళు అనేవి కుడతాం కదా, అందుకోసం స్టిఫ్గా ఉండేటట్టుగా అనమాట. ఇది 2x2 ముక్కే కాబట్టి నేను ఒకటే ముక్క పెట్టానండి. అదే లైనింగ్ అనుకోండి, లైనింగ్ జాకెట్ అనుకోండి, లైనింగ్ ఒరిజినల్ రెండు కలిపి ఇలా కుట్టుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగోండి చూసారా, ఈ విధంగా అనమాట వచ్చింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేయండి. సో అయిపోయిందండి. ఇప్పుడు హుక్స్ పట్టి కుడతాను చూడండి. హుక్స్ పట్టి వచ్చేసి నేను కింద నుంచి వేస్తున్నానండి. దీనికి వచ్చి 1.5 ఇంచి తీసేసుకొని ఇలా ఫోల్డింగ్ చేశాను. చేసుకున్నాక ఇక్కడ నుంచి కిందన కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. కొంచెం రఫ్ ఇచ్చేసుకోండి. సో అయిపోయింది చూసారా. ఇప్పుడైతే నేను చెప్తాను చూడండి. ఇక్కడ డాట్లు ఉన్నాయి కదా, ఈ డాట్ అనేవి ఎదురెదురుగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇదిగోండి అటువైపు వచ్చేటట్టుగా చూసుకొని ఇక్కడ చిన్న ఫోల్డింగ్ చేయండి. పైన క్లాత్ అనేది ఫోల్డింగ్ చేయండి. ఫోల్డింగ్ చేసేసుకొని ఇలా కుట్టేసుకొని రండి. ఎందుకంటే ఈ క్లాత్ అనేది వెనక వైపు తిప్పుతాం కదా, అలాంటప్పుడు ఈ ఫోల్డింగ్ చేస్తే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. వెనక సైడు ఎక్కడ ఉగ్గులు రాకుండా నీట్గా వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. థ్రెడ్లు అనేవి మనము కుట్టేటప్పుడే కట్ చేసుకుంటే బాగుంటుంది. ఈ పైనుంచి అయితే ఒక కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదిగోండి ఇలాగా. ఈ ఫ్రంట్ పార్ట్ కుట్టేటప్పుడు కూడా చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ అయితే మాత్రం కుట్టాలండి, లేదంటే బాగా కుదరదు అనమాట. అందుకోసం ఒక్కో దగ్గర లూజ్ వచ్చేస్తుంది, ఒక్కో దగ్గర టైట్ వచ్చేస్తుంది, ఒగ్గుల్లాగా కూడా వచ్చేస్తుంది. సో అయిపోయిందండి. ఇగోండి వెనక వైపు తిప్పాను చూసారా. ఈ వెనక వైపు తిప్పేటప్పుడు ఇందాక ప్రిల్ అనేది చిన్నది పెట్టాం కదా డాట్ దగ్గర, అది ఇప్పుడు సెట్ అయిపోద్ది అనమాట నీట్గా. ఇగోండి ఇలాగా ఈ చివరికి వచ్చేసరికి రఫ్ చేసుకోండి.
సో అయిపోయిందండి. ఎక్స్ట్రా పైన ఉంది కదా, ఆ క్లాత్ అనేది తీసేయాలి. ఇదిగోండి, ఇది తీసేసాక ఇందాక కాజా పట్టి కుట్టాం కదా, రెండు కరెక్ట్గా వచ్చేయలేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇదిగోండి చూసారా, కరెక్ట్గా వచ్చేసింది. రౌండ్ కూడా వచ్చేసింది నీట్గా. రౌండ్ రాలేదనుకోండి కొంచెం లోపల కట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫైనల్గా చూసారు కదా, ఈ విధంగా షేప్ అనేది నీట్గా వచ్చేసిందండి. అందంగా కనిపించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ డాట్స్ వేసేటప్పుడు ఏ విధంగా మార్కింగ్ చేసామో అదే విధంగా డాట్స్ అనేవి కుట్టేసుకోవాలండి. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.